ఇది మోయినోళ్ళ తోట కంటే పది రోజులు ఇంకా నీది ముదురు కదా, ఎక్కడ ఎత్తుక్కోవాల్సి వస్తుంది కాయలు.
పది రోజుల ముందు సార్.
మరి వాళ్ళ తోట ఎలా ఉంది, నీ తోట ఎలా ఉందంటే కారణం ఏం చెప్పు?
ఈ ఇంగ్లీష్ మందులు కొట్టడం వల్లనే అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది సార్.
ఎన్ని ఎన్నిసార్లు కొట్టినావు ఇంగ్లీష్ మందులు ఇప్పటికి?
మూడు సార్లు కొట్టినాను సార్.
కెమికల్స్ మూడు సార్లు కొట్టినావు. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు ఇప్పుడు మన శ్రీనివాస్ తోటలో ఉన్నాము. మొన్న ఈ మధ్య ఒక పది రోజుల క్రితం వచ్చినప్పుడు వాళ్ళ తోటలో అంతా కూడా mudatha, తర్వాత ఆకు ఎండిపోవటం, ఆకు మచ్చ అన్నీ ఉన్నాయి. వీళ్ళు కెమికల్స్ వాడారు ఫస్ట్ నుంచి కూడా. తర్వాత పక్కన మోయిన్ వాళ్ళ తోటలు చూసి నికితా ఆయిల్స్ మేము కూడా వాడతామంటే వీళ్ళ తోటకి రావడం జరిగింది. మనం చూసాము. అప్పుడు చూస్తే పిందెలు లేవు, ఏం లేవు, అంతా mudatha వచ్చేసింది. అసలు ఈ తోట ఎలా ఉందని చెప్పి నాకే అనుమానం వచ్చిందనమాట. ఇది ఓవరాల్గా నువ్వు ఏమంటావు, ఈ మందు కొట్టిన తర్వాత నీకు ఏమనిపించింది, రైతులకు ఏం చెప్తావు నువ్వు?
మంచిగానే ఉంది సార్. రక్ష కొట్టిన తర్వాత కొంచెం mudatha క్లియర్ అయింది, తోట జర చేంజ్ కనబడుతుంది.
చేంజ్ కనబడుతుంది, కాయలు పిందెలు అన్నీ బాగా వస్తున్నాయి.
వస్తున్నాయి సార్.
ఇది ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే ఇది.